నమస్తే రైతు మిత్రులు అందరికీ నమస్తే. ఇప్పుడు మళ్ళీ గాలి దుమ్ము అయితే స్టార్ట్ అయింది. మనకు వర్షం వచ్చేలా ఉంది. మొక్కజొన్న కానీ పత్తి కానీ అసలు ఏమీ లేకుండా అవుతుంది. రైతుల పరిస్థితి అయోమయంలో ఉన్నారు. తెస్తున్నారు, చావు చెట్లు వేస్తున్నారు, అవి చచ్చిపోతున్నాయి. ఫంగిసైడ్, ఆకుమచ్చ, మొత్తం బూసి తెగుళ్ళు, పురుగు కానీ ఏదైనా కానీ చెట్లు మొత్తం ఇరిగి కింద పడడం జరుగుతుంది. అట్లా మొత్తం చెట్లు మొత్తం ఆగం ఆగం అయ్యే పరిస్థితి అయింది. కాబట్టి రైతుల బాధ చూడు, మొత్తం ఇట్లా ఎట్లా గాలి దుమ్ము వస్తుందో, ఇట్లా పైన మొత్తం మబ్బు అవుతుంది. మళ్ళా వర్షం వచ్చేలా ఉంది. రైతు చనిపోవాలా, తలకాయ పట్టుకోవాలనో బతకాలనో ఏం అర్థం కావట్లేదు. ఈ ప్రభుత్వాలేమో రైతు బంధు ఇస్తున్నాం, రైతు భరోసా ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం అని చెప్పేసి చేతులు దులుపుకుంటున్నారు. కానీ రైతు బాధ అయితే ఇలా ఉంది.
ऊपर लागे सारू
చూడండి మీరు, ఈ మొత్తం పత్తి చేను ఎట్లా ఉంది, మొక్కజొన్న ఎట్లా ఉంది. ఈ రకంగా రైతులు మొత్తం ఆగమయ్యే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు ఆలోచించి దృష్టిలో పెట్టుకొని రైతులు అంటే ఎవరికైనా గౌరవించండి.
पड़ गए छत्ता साला पड़ गई
నేనైతే మందులు కొట్టేటి నేను చెప్తున్నాను, కానీ రైతులు పాపం తెచ్చి కొట్టినా కూడా ఫలితం లేకుండా దాని రిజల్ట్ రాకుండా పోతుంది.
तो नार पड़ गई गाड़ी पड़ गई।
ఎందుకంటే ఇది గాలి దుమ్ము వచ్చి మొత్తం తుఫాన్ లేసి మొత్తం చెట్లు కింద పడడం జరుగుతుంది. మనం ఈ రోజు కొట్టిన మందు దాని రిజల్ట్ రాకముందే మళ్ళీ వర్షం వస్తుంది, గాలి దుమ్ముతోని కింద పడడం జరుగుతుంది. కాబట్టి రిజల్ట్ రాకముందే మొత్తం చెట్లు కింద పడిపోయి మీరు పడిపోయిన దృశ్యాలు కూడా చూడవచ్చు. ఇలాంటి పరిస్థితి రైతులు ఎన్ని తట్టుకొని బయట పడాలంటే ఈ గాలి దుమ్ము, ఈ వానకు, ఈ తుఫాన్లకు పడాలంటే ఈ రోజు పైన ఈ రోజు మనకు కూలికి పోయినా కూడా రోజు వెయ్యి రూపాయలు ఐదు వందలు వచ్చే పరిస్థితి వస్తుంది. కానీ ఇది రైతులకు మొత్తం తాలి పుస్తకం తెచ్చి అమ్మే పరిస్థితి ఉన్నా కూడా ఇది మనకు చేతికి వస్తుందో రాదో తెలియని పరిస్థితి. కాబట్టి ఈ పిల్లలకు పెళ్లి చేయాలన్నా, ఇల్లు కట్టాలన్నా, స్కూల్కి అంటే స్కూల్ ఫీజు కట్టాలన్నా, కాలేజ్ ఫీజు కట్టాలన్నా రైతుకు అంత ఆ ఏరే పరిస్థితి తెలియక సూసైడ్ చేసుకునే అవసరం పడుతుంది రైతుకు. ఎందుకంటే రైతు ఆత్మహత్యలే ఎక్కువ జరుగుతాయి. కానీ ఈ కూలీలు ఆ కూలీలు అందరికీ మన యూనియన్ అనేది ఉంటది. మాకు ఈ రేటు పడతలేదయ్యా, మీకు ఆ దయచేసి చెప్తున్నామని ఒక ధర్నాకు దిగుతారు. అది రేటు పెంచడం జరుగుతుంది. సుతారి మేస్త్రి కానీ, లేబర్ కానీ, మన రైతు కూలీలకు కానీ, మన తాపీ మేస్త్రికైనా, అమాలి పని చేసిన ఎవరికైనా రైతుకు మాత్రం యూనియన్ లేదు, ధర్నా చేసేది లేదు. ఇది ఆ ప్రభుత్వం పెట్టిన రేటే ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా ఉంటది. కాబట్టి రైతు ఎక్కడికా చెప్పుకోలేకపోతున్నారు. ఆ ఆ రకంగా మనకు రైతులు చనిపోవడం జరుగుతుంది. కానీ అందరూ దృష్టిలో పెట్టుకొని రైతుకు ఎవరైనా సాయం చేయండి. రైతు బతుకు ఘోరం అయిపోతుంది ఈ రోజు. రైతు రాబోయే రోజుల్లో మీకు రైతు కనబడకపోతుంటే పోవచ్చు. ఒక రోజులల్లా రైతు అనేవాడు ఉండవచ్చు అట, ఉన్నాడట ఇట్లా అని చెప్పుకునే పరిస్థితి మన పిల్లలకు చెప్పుకునే పరిస్థితి వస్తది. కాబట్టి ఈ గాలిదుమ్ము చూడండి, మబ్బు చూడండి, తుఫాను వస్తే వర్ష దేవుడికి దండం పెట్టి చెప్తున్నా, వస్తే ఎక్కువ పడుతుంది, లేకపోతే అటే పోతుంది. మొన్న మొన్న అయితే ఇట్లా తీవ్రంగా ఎండ కొట్టిందో మీరు చూశారు కదా. ఒక్క రోజు నీళ్ళు కట్టకుంటే చెట్లు మాడిపోయే పరిస్థితి వచ్చింది. ఈ రోజు మళ్ళీ అదే వర్షం, కుండ కోత వర్షం, మొత్తం భూములు కోతకు గురి అవుతుంది, మొత్తం పోసుకొని పోతుంది, మొత్తం చెట్లు కొట్టుకొని పోతున్నాయి. పత్తి కాయలు, పత్తి చేతికి వచ్చిన పంట కాయలు మొత్తం నీట మునిగి కాయలు మొత్తం మునిగిపోయి మొత్తం పండు ఆకు మొత్తం బూసి తెగుళ్ళు వచ్చి మొత్తం ఆగమయ్యే పరిస్థితి ఉంది. మొక్కజొన్న కూడా అంతే. కొన్ని మీరు పేపర్లలో మా ఏటు న్యూస్లలో చూడవచ్చు మీరు. కానీ ఏంటంటే ఇట్లా పరిస్థితి అవుతుంది రైతుల పరిస్థితి. ఎవరికి చెప్పుకోలేక ఏం చేయలేక లాస్ట్కు పురుగు మందే ఆయనకు మన సత్యాన్నం బువ్వ అన్నట్టుగా పెరుగన్నంతో కలిపి తినే పరిస్థితి వచ్చింది. కాబట్టి రైతులకు ఎవరైనా అయ్యా ఏ ప్రభుత్వాలైనా ఈ రైతులకు సాయం చేయండి, సాయం చేసి ముందుకు రండి. ఏదైనా ఈ పరిస్థితి నష్టం ఎక్కడైతే జరిగిందో అక్కడ మీ అధికారులను పంపండి, అక్కడ చూసి నిజంగా ఈ రైతు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ ప్రభుత్వాల మీద ఉన్నాయి, ఏరే అధికారుల మీద ఉంది, కేంద్ర ప్రభుత్వాల మీద ఉన్నాయి. కాబట్టి అందరికీ ఈ రైతులకు సపోర్ట్ చేయగలను నా యొక్క మనవి. Thank you. రైతులు లేనిది ఈ దేశం లేదు. జై జవాన్, జై కిసాన్. Bye bye.